కొడంగల్ అభివృద్ధి పరిరక్షణలో పట్టణ ప్రజలను భాగస్వాములు చేసేలా వారిని చైతన్యవంతం పరిచేందుకు కేడీపీ జేఏసీ ఆధ్వర్యంలో ఇంటింటికి కరపత్రాలను జేఏసీ సభ్యులు అందజేశారు. వికారాబాద్ జిల్లా కొడంగల్ పట్టణంలో మంజూరైన విద్యా సంస్థలను తరలించరాదని, యథావిధిగా కొనసాగించాలని డిమాండ్ చేస్తూ కేడీపీ జేఏసీ ఆధ్వర్యంలో గత నెల రోజులుగా నిరసన దీక్షలు కొనసాగుతున్నాయి. అందులో భాగంగా పట్టణంలోని ఇంటింటికి వెళ్లి పట్టణానికి మంజూరైన విద్యా సంస్థల కొనసాగింపు యొక్క ఆవశ్యకతను వారికి వివరిస్తూ కేడీపీ జేఏసీ కో కన్వీనర్లు గంటి సురేష్ కుమార్, ఎర్రనపల్లి శ్రీనివాస్ ఆధ్వర్యంలో కరపత్రాలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా కేడీపీ జేఏసీ కో కన్వీనర్లు మాట్లాడుతూ భావితరాలకు బంగారు భవిష్యత్ అందించేలా కేడీపీ జేఏసీ చేపట్టిన నిరసన దీక్షలకు సంపూర్ణ మద్దతును అందించి కలిసి రావాలని కోరారు.
రాసి దుబ్బకుండా ముందుగా అక్కడ వేసి మేము ఏమనిపించకుండా ముందు ఇక్కడ తీసుకొని వచ్చి మళ్ళీ ఇక్కడ నుంచి వేరే అంతా తరలించడం అంటే చాలా అవమానంగా తరలించినంత పని. కొడంగల్ నియోజకవర్గాన్ని అవమానపరిచిన విధంగా ఉంది.
అంతేనా?
మాట్లాడతాను.
సింగిల్ వీడియో తీసుకో, షార్ట్ దగ్గర.
అందరికీ నమస్కారం. ఈరోజు కొడంగల్ ఇది దురదృష్టకరం అనుకున్నాలా, మేము ఏమనుకున్నాలో అర్థమైతలేదు. దీనికన్నా ముందు 40 సంవత్సరాలు మేము కొడంగల్ ఎమ్మెల్యేలు, మాకు మంత్రి పదవులు రాక, అంటే సేమ్ గెలిచిన పార్టీ అధిష్టానంలో లేకపోవడము, మా ఎమ్మెల్యేలకు మంత్రి పదవులు దొరకకపోవడము, అట్లా 40-50 ఏళ్ళు అట్లా జరిగింది కొడంగల్. అట్లే మేము బ్యాక్వర్డ్ అయినాం. దాని తర్వాత తీరా ఇప్పుడు ఒకేసారి కల్వకుర్తికెళ్ళి వచ్చిన మా ఎమ్మెల్యే రేవంత్ రెడ్డి గారికి మేము సరే ఈ బయట అతనికి ఓటేస్తే రేపు కొడంగల్ డెవలప్ అవుతుందనే ఒక ఆలోచనలో ఆయనకు ప్రతి ఒక్కరము కొడంగల్ కాదని అది బయటికి వెళ్ళి వచ్చినా అతనికి ఓటేసి గెలిపించినాం రెండుసార్లు. దాని తర్వాత ఈరోజు అదృష్టంకు మా కొడంగల్కు ముఖ్యమంత్రి కూడా అయిండు. ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా ఈరోజు అడగని పనులు కూడా కొన్ని చేస్తున్నారు. ఈరోజు రావులపల్లి, మనం ఎర్రన్పల్లిలో, అప్పాయిపల్లిలో ఏదైతే ఆయన్నే మెడికల్ కాలేజ్ చేస్తే మేము బాగా హర్షణీయంగా హర్షించినాం. అందరం కొడంగల్ తాలూకా మొత్తం హర్షించినాం. అరే ఒక మెడికల్ కాలేజ్ వస్తున్నది, ఇప్పుడు ఈ సీఎం అయినందుకు మా కొడంగల్ బాగా డెవలప్ అవుతుందని ఒక ఆలోచన ఉండే. దాన్ని ఈరోజు షిఫ్ట్ చేసి మళ్ళీ ఎక్కడో అందరితో భూములు కూడా కలెక్ట్ చేసిండ్రు. కానీ 10 లక్షలు ఇచ్చి ఆ భూమి ధర 30-40 లక్షలు ఎకరా కూడా దొరకదు ఇక్కడ. అటువంటి ప్లేస్లో 10 లక్షలకు ఇచ్చిన ఆ ఊరోళ్ళందరూ ఒక మెడికల్ కాలేజ్ వస్తున్నది కదా అని చెప్పి భూములు పోయినా పర్వాలే అని 10 లక్షలకు భూమి ఇచ్చిన ఆ భూమి మీద కాలేజ్ పెట్టక.
కొడంగల్లో మరి ఏమి మా పిల్లలు లచ్చలు పోసి ఏం చేయాలి?
గేట్ వేసుకోవచ్చు మేడం.
ఆడవాళ్ళు ఉండోళ్ళం. మాకేం కన్నా కష్టాలు చేసుకొని పేదోళ్ళం బతుకుతుండం మేము.
వచ్చింది తీసుకుపోతున్నాడు ఇక్కడ నుంచి అంటే ఇంకా నువ్వు ఆలోచన చెయ్యి.
వచ్చింది తీసుకో అంటే కొడంగల్, ఆయన కొడంగల్ ఈయన వస్తాడని చెప్పలేదా?
అదే కదా.
మాటనా ఇదే?
ఏమేమి కావాలమ్మా ఇప్పుడు మీకు?
ఏం కావాలి? కాలేజీ కావాలి మరి పిల్లల కాలేజీలో కుండల్లో మేము చేస్తాం.
ఆ కాలేజీ వస్తే మీరు చదువుకుంటారా అమ్మా?
చదువుకుంటే మా పిల్లలని చదివిపిస్తలే మెత్తూరులో వేసి.
లాగసార్లు తీసుకోవద్దు అంటున్నాడు వేరే.
లాగసార్లు ఎందుకు? ఇది కొడంగల్ కాదు, అందరు కలిసి మాట్లాడనీకే.
అందరు మాట్లాడాలి, అందరూ అడగాలి. అడిగితేనే ఇప్పుడు ఆ అమ్మాయిని అన్నం పెట్టదు. అందరూ అడగాలి.
ఆయన ఎట్లా లేపాదిలాము.
అట్లా అట్లా.
అడగాలి.
ఏమన్నా అవసరం అంతేనా లేదా? ఆ.